ఈ సైట్ వచ్చేసి farm land venture అండి. ఇందులో మనకు ఒక రెండు మూడు ప్లాట్లు సేల్కి వచ్చాయి. క్లబ్ హౌజు, అలాగే స్విమ్మింగ్ పూలు, ఆ చిన్న చిన్న ఫంక్షన్ చేసుకొని కూడా ఫంక్షన్ హాలు, అలాగే పిల్లలకు ప్లే ప్లే గ్రౌండ్స్. అంటే మనకు ఇందులో ప్లాట్ కొనుక్కున్న వాళ్ళు ఇదంతా యూజ్ చేసుకోవచ్చు అన్నట్టు. ఇందులో కూడా మనకు ఫంక్షన్ చేసుకోవచ్చు, ఎందుకంటే అంత ఫెసిలిటీ ఉంది ఇందులో. ఏదైనా ఫంక్షన్ చేసుకొని బర్త్డే పార్టీలే కానీ, లేదంటే ఆఫీస్ పార్టీలే కానీ అలాంటి ఇలాంటివి చేసుకోవచ్చు. చాలా బాగుంది. ప్లాట్ కొనుక్కుంటే మాత్రం చాలా బెటర్ ఉందండి ఇది. హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel R J R properties అండి. ఈ సైట్ వచ్చేసి మనకు వరంగల్ హైవే నుంచి జస్ట్ తొమ్మిది వందల మీటర్ల లోపలికి బృందావన్ ఆగ్రో farm plots అని మనకు కొత్త వెంచరు. ఆల్రెడీ అంటే ఇంతకుముందు పాత వెంచరే కానీ ఒక రెండు ప్లాట్లు మనకు సేల్కి వచ్చాయండి. అన్ని thirty feet thirty three feet రోడ్లతోటి మంచిగా శ్రీగంధం చెట్లు, మామిడి చెట్లు, సపోటా చెట్లు, జామ చెట్లతోటి మంచి క్లబ్ హౌజు, ఫామ్ హౌజు, చిన్న ఫంక్షన్ హాలు యూజ్ చేసుకోనికి చాలా బెటర్గా ఉందండి. అంటే మనకు గజాల్లో ఇది సేల్కి వచ్చిందండి. గజం వచ్చేసి మనకు తొమ్మిది వేలు అట్లా చెప్తున్నారు కానీ చాలా బాగుంది, తగ్గుతుంది రేటు కూడా మనం నెగోషియేషన్ ఉందండి. ఇందులో స్విమ్మింగ్ పూలు, క్లబ్ హౌజు, అలాగే చిన్న చిన్న పార్టీలు చేసుకోనికి మనకు ఫంక్షన్ లాగా ఉంటుంది. పిల్లలకు ప్లే గ్రౌండ్స్ ఉంటుంది. ఇందులో ప్లాట్ తీసుకున్న వాళ్ళకి ఇదంతా యూజ్ఫుల్గా ఉంటుందండి. ఏదైనా ఆఫీస్ ఆఫీసు పార్టీలే కానీ, లేదంటే బ బర్త్డే పార్టీలైనా, అంటే చిన్న చిన్న పార్టీలు ఏదైనా ఇందులో చేసుకోవచ్చు అండి. మనం ప్లాట్ కొనుక్కున్నట్టయితే ఇందులో మనకు సపరేట్గా మనం కూడా ఫామ్ హౌస్ కట్టుకోవడమే కాకుండా మనకు నచ్చినట్టుగా, అంటే మన ప్లేస్ కాబట్టి మనం ఏదైనా చేసుకోవచ్చు. ఈ ఉన్న మొత్తం ప్లేస్ కూడా మనం వాడుకోవచ్చు అండి. ఎందుకంటే కంపెనీ కాబట్టి మనం మొత్తము ఇందులో సభ్యులం అవుతాం కాబట్టి ప్రతి ఒక్కటి ఇందులో ఏదైనా ప్రోగ్రామ్ చేసుకోనికి అవకాశం ఉంటుంది. చాలా యూజ్ఫుల్గా ఉందండి. అన్నీ మనకు thirty three feet thirty feet రోడ్లతోటి ఈ వెంచరు చేశారండి. చాలా బాగుంది. మనకు పర్ స్క్వేర్ యార్డ్ వచ్చేసి నైన్ నైన్ థౌజండ్ ఉంది. మంచి ఫ్రూట్ ప్లాంటేషన్ తోటి ఉందండి. మనకు జనగామ జిల్లా హెడ్ క్వార్టర్స్ వస్తుంది, రఘునాథపల్లి మండలం వస్తుందండి. మనకు కోమల్లో టోల్ గేట్ ఉంది కదా, టోల్ గేట్ నుంచి జస్ట్ రెండు కిలోమీటర్ల రేడియస్లో ఉంటుంది. అలాగే వరంగల్ నేషనల్ హైవే నుంచి మాత్రం కిలోమీటర్ లోపే తొమ్మిది వందల మీటర్ల రేడియస్లో ఉంటుందండి. చాలా బాగుంది సైటు.
Audio Jungle.